V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి నా దిల్సే విత్ మీ అంజలిలో ఈరోజు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చేసాం. ఎన్నో రోజులుగా అనుకుంటూ ఉంటే అసలు వీలే కుదరలేదు స్వామితో మాట్లాడడానికి. డాక్టర్ రంగరాజన్ గారు is with us right now. ముందైతే సార్ welcome చెప్పేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
చాలా సంతోషం మిమ్మల్ని చూడడం, కలవడం. ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఈ రోజుకి తీరింది మనకి యాక్చువల్లీ.
నాకు కూడా ముందు మిమ్మల్ని ఎలా చెప్పాలో తెలియట్లేదు. కొంచెం మూడు నాలుగు నెలలుగా మీరు ప్రయత్నం చేస్తున్నారు, అవునమ్మా?
అవును సార్, అవును సార్,
ఎందుకంటే ఏదో ఒక కార్యక్రమం ఏదో ఒక కార్యక్రమం ఈ నడుమ ఈ స్వామివారి సేవలో మనకి కుదరలేదు. బట్ ఎనీవే, ఇవాళ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంది కాబట్టి ఇవాళ కుదిరింది.
నిజం
మీ అందరితో మనం దిల్సే అంజలి ఉండడం మాకు కూడా భాగ్యంగానే అనిపిస్తుంది.
సార్. సార్ ముందుగా నిన్న జరిగిన గ్రహణం గురించి ఒక కొంచెం క్లారిటీ తీసుకుందాం. గ్రహణం అని అనగానే సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా మా మన ఇంట్లో పచ్చళ్ళు లేదా వంట ఆహార పదార్థాలు ఏమన్నా వాటి మీద ఒక గరిక వేసి పెట్టి ఉంచడం అనేది ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతోంది. అది వేయడం వల్ల ఉపయోగం ఏంటి, వేయకపోవడం వల్ల వచ్చే నష్టం ఏంటి అనేది ఇంతవరకు ఎవరు క్లారిఫై చేయలేదు. మా ఇంట్లో అడిగితే అలా వెయ్యాలి అంతే అని అన్నారు మా పెద్దవాళ్ళందరూ. ఇది కాకుండా రేషనలిస్టులు అందరూ కూడా గ్రహణం వల్ల వచ్చే నష్టం ఏం లేదు, ఆ టైంలో మేము తింటాం, బయటికి పెడతాం, మేము చూస్తాం, దీనివల్ల వచ్చే నష్టం లేదని వాళ్ళు అంటున్నారు. ఏది నిజం అసలు మీ వరకు మీరు చూసిన దీంట్లో ఏం చెప్తారు సార్?
ముందుగా గ్రహణం అనేది మనం వాడేటటువంటి విధానంలో మీరు చూస్తే ఏదన్నా మీరు బుక్స్లో రాసేటప్పుడు దీనికి గ్రహణం పట్టింది, మన
అవును అవును
వైభవానికి గ్రహణం పట్టింది, అలా వాడతారు, నెగటివ్ టర్మినాలజీగా వాడతారు. కానీ నిజంగా చెప్పాలంటే గ్రహణం అనేది ఒక విధంగా చూస్తే ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం. గ్రహణం రోజు ఏం గుర్తొస్తుంది మనకి? అమృతం సంపాదించినటువంటి ఆ క్షీరసాగర మథనం గుర్తు రావాలి. అమృతం వచ్చింది, అమృతం వచ్చిన తర్వాత దేవతలకి రాక్షసులకి పంచుతున్న సమయంలో ఈ స్వామివారి చక్రానికి బలైనటువంటి రాహుకేతు.
ఓకే
సో వాళ్ళు సూర్యచంద్రుల నడుమ కూర్చుండినప్పుడు కా వాళ్ళు కూర్చున్నారు కాబట్టి వాళ్ళు అమృతాన్ని స్వీకరించిన తర్వాత తల నరకబడింది. సో అందులోంచి అవర్ ఆవిర్భవించిన వాళ్ళే వీళ్ళిద్దరు. సో అమృతాన్ని స్వీకరించారు కాబట్టి వాళ్ళు కూడా చిరంజీవులు అయిపోయినారు, వాళ్ళకి మరణం లేదు. సో అది ఒక పురాణ గాథగా మనం అందరం చెప్పుకుంటూ వచ్చాం.
అవును.
సూర్యులు సూర్యగ్రహణం చంద్రగ్రహణం అనేది మనకి కేతుగ్రస్త సూర్యగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణం ఇలా మనం పాటిస్తూ ఉన్నాం. మన సనాతన ధర్మంలో వేద మార్గంలో ఈ గ్రహణానికి ఒక గొప్పతనం ఉంది. ఎన్నో పురాణాల్లో వివరిస్తున్నారు. దాని గురించి మనం పోతూ ఉంటే ఐ డ్రీమ్లో దిల్సే చెప్పలేము చాలాసేపు.
అదే
బట్ ఓన్లీ అల్టిమేట్ ఏంటంటే గ్రహణం అప్పుడు చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. గ్రహణ స్నానం మూడు స్నానాలు చెప్పబడింది: స్పర్శ, మధ్యకాలం, పుణ్యకాలం. సో ఈ తర్పణాలు చెప్పబడ్డాయి. ఆ సమయంలో తర్పణం చేస్తే పితృదేవతలు అత్యంత ప్రీతిపాత్రులుగా అవుతారు అని. గ్రహణ కాలంలో మీరు చేసిన ఏ దానమైనా కోటి రెట్లు మల్టిప్లై అవుతుంది. గ్రహణ కాలంలో మీరు చేసిన ఏ యొక్క మంత్ర జపమైనా కొన్ని కోట్ల రెట్లు మల్టిప్లై అవుతాయి. ఇంత అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని దాన్ని భయ భయాన్ని సృష్టించే విధంగా మనం చూడకూడదు. ఎన్నోసార్లు భక్తులకి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది.
మరి గుళ్ళు ఎందుకు క్లోజ్ చేస్తారు సార్? తిరుపతి కానీ ఇక్కడ కానీ మొత్తం గుళ్ళన్నీ క్లోజ్ చేస్తారు కదా.
గుళ్ళు క్లోజ్ చేయడం గ్రహణానికి భయపడి కాదమ్మా, మీరు స్వార్థ యజనం చేయాలి. గుడి అనేది పరార్థ యజనం, అంటే అందరి కోసం ఉండేటటువంటి ఒక దేవాలయంలో మీరు చూసేది పరార్థ యజనం, అందరి కోసం జరిగే పూజ ఇది.
ఓకే.
సర్వే జనాః సుఖినో భవంతు అనే సంకల్పము ప్రత్యక్షంగా మీకు వినిపించేది మా ఇళ్ళల్లో మేము చెప్తూ ఉంటాం, పురాణాల్లో పారాయణం జరిగిన తర్వాత చెప్తూ ఉంటాం.
సుఖినో భవంతు.
కానీ స్వార్థ యజనము అనేది మీ ఇంట్లో ఉండే సాలగ్రామ ఆరాధన పూజకి స్వార్థ యజనం. యజనం అంటే యజ్ఞం.
ఎస్.
దేవాలయంలో పరార్థ యజనం. పరార్థ యజనానికి కొన్ని నియమాలు ఉంటాయి. గ్రహణ కాలంలో మీరు చేయాల్సింది అర్చకులు కానీ ఆ దేవాలయంలో పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళు చేయాల్సిన నియమాలకి నిబంధనలకి కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. గ్రహణ కాలంలో మీరు నైవేద్యం తయారు చేయలేరు. సో ఇవన్నీ కారణాల వల్ల ఆగమశాస్త్రం విధించబడింది. ఈ సమయంలో మీరు దేవాలయాలకి మనకి స్వామివారి యొక్క ఆరాధనము మనము నిషేధించి వారికి, ఎందుకంటే మీరు ఫస్ట్ మీరు పుణ్యస్నానం చేసిన తర్వాత కదా దేవాలయానికి వెళ్ళగలిగేది.
అవునండి.
ఇప్పుడు నేను దేవాలయంలో ఆరాధన చేయాలంటే నిన్న గ్రహణము అయింది, సూర్యగ్రహణం సంభవించిన తర్వాత సూర్యుడిని చూడాలి.
రైట్.
సూర్యుని చూసిన తర్వాత పుణ్యస్నానం చేయాలి. నిన్న రాత్రి మొత్తం సూర్యుని చూడలేదు.
అవును
నిన్న గ్రస్తాస్తమయం అంటే అస్తమన సమయంలో సూర్యుడిని గ్రహణం పట్టింది, విడిచింది ఆరున్నరకి. సూర్యాస్తమన సమయం ఐదు యాభై ఐదు.
అవును సార్.
సో ఆరున్నర తర్వాత సూర్యుని చూడలేం కదా. నిన్న రాత్రంతా మేము ఉపవాసం ఉండి ఇవాళ తెల్లవారుజామున లేచి సూర్యుడిని చూసిన తర్వాత అప్పుడు తర్వాత శుద్ధమండల స్నానం చేసిన తర్వాత పుణ్యావాచనం చేసుకొని దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అభిషేకాలన్నీ నిర్వహించిన తర్వాత భక్తులకి దర్శనం ప్రారంభించాం. అంటే భగవంతుడికి భక్తుడికి నడుమ ఉండే అర్చకుడికి కూడా ఈ పుణ్యస్నానాలు అవసరం కాబట్టి స్వామివారు తమల్ని ఆ ఒక్కరోజు ఆ గ్రహణ కాలంలో భక్తులకి అందుబాటులో లేకుండా మనందరి మీద వాత్సల్యంతో అది పెట్టారు. మీరు దేవాలయాలు మూసేస్తున్నారు, దేవుడికే గ్రహణం భయపడిందా అనేటటువంటి వాళ్ళు వాళ్ళు విమర్శించుకోనండి. వాళ్ళని ఒక్కొక్కరిని బట్టి నేను కన్విన్స్ చేయడానికి దిల్సేవిత్ అంజలి లేదు.
అవును సార్.
ఓకేనా?
అవును సార్.
రెండవ పాయింట్, ఇప్పుడు గరికే అనేది అద్భుతమైనటువంటి దర్భానికి అంత విలువ ఎందుకు వచ్చింది అంటే
సార్ సార్ గరిక ఎండితే దర్భ అంతే కదండి? ఓకే.
ఎండు దర్భనే మనం వాడతాం.
అవును.
అయితే దానికి కూడా ఒక ఇప్పుడు మనకి పుష్కర స్నానం ఎలాగ వచ్చిందో, పన్నెండేళ్ళకు ఒకసారి పుష్కరాలు వస్తాయో, ఈ అమృత భాండం నుంచే పుష్కరం గురించి కూడా వచ్చింది. అలాంటిదే ఈ అమృత భాండం గరుత్మంతుల వారు తన యొక్క తల్లిని వినతాదేవిని శాపం నుంచి విడుదల చేయడం కోసం ఇంద్రుడితో పోరాడి అమృత భాండం తీసుకొస్తారు. తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఈ గరిక పైన పెడతారు.
ఓహో.
సో గరిక పైన పెట్టినప్పుడు ఈ సర్పాలన్నిటికీ కూడా మీరు వెళ్ళి స్నానం చేసి రావాలి, అప్పుడే మీరు ఈ అమృతాన్ని స్వీకరించవచ్చు అంటారు. అంటే అందరూ వేల సర్పాలన్నీ సముద్రంలో స్నానానికి వెళ్తారు. మళ్ళీ ఇంద్రుడు వచ్చి తీసుకెళ్ళిపోతాడు అమృత భాండాన్ని. తీసుకెళ్ళేటప్పుడు గరిక మీద అమృతం పడుతుంది.
ఓహో.
సో అది అమృతంతో తడిసింది కాబట్టి దానికంత గొప్పతనం.
ఎస్.
సో అది గరిక తడిసిన తర్వాత ఈ సర్పాలన్నీ ఏం చేస్తాయి, వచ్చి ఆ గరిక నాకుతాయి. నాకితే సర్పం యొక్క నాలుక రెండుగా చీలిపోతుంది.
చిరిగిపోతుంది. ఓహో.
సో రెండు సైమల్టేనియస్ జరుగుతాయి. అందుకే సర్పానికి రెండు నాలుకలు గరిక వల్ల వచ్చింది, అంత షార్ప్గా ఉంటుంది, కోస్తుంది అది.
అవును సార్. అవును.
సో అంత పవర్ఫుల్ అన్నమాట ఈ దర్భం. దర్భానికి అంత గొప్పతనం. మేము పవిత్రం ధరిస్తాము, పవిత్ర పాణి అంటారు.
అవును.
పవిత్రం ధరించి వెళ్తాము.
అవును.
ఏదన్నా శుభకార్యం జరగాలన్నా పవిత్రంతో జరగాలి.
అవును.
సో అంత ముఖ్యత్వం ఈ అమృతం వల్ల వచ్చింది. సో గ్రహణం సమయంలో సంబంధించిందంతా అమృతంతో సంబంధించిన విషయం.
అవును. అవును.
సో అందుకోసం అంత ముఖ్యత్వం. దాన్ని కనుక మనము ఏదన్నా పదార్థం పైన, వండిన పదార్థం పైన, పచ్చళ్ళ పైన, చెడిపోయే పదార్థం పెరుగు అందులో పెడతారు. ముక్క, చిన్న ముక్క పెడితే అది చెడిపోకుండా ఉంటుంది గ దర్భం వల్ల.
అవును. రైట్.
ఇది మనం నమ్ముతాం.
అవును సార్.
ఇప్పుడు నమ్మకం ఉండేవాళ్ళు నమ్ముతున్నాం. ఇప్పుడు మేము వెళ్ళి ఈ రేషనలిస్టులని, వాళ్ళు అదేమంటారు హేతువాదుల్ని వెళ్ళి కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నేను ఇప్పుడు కాదమ్మా, మీకు తెలుసుంటే ఇరవై ఏళ్ల ముందు ఎప్పుడైతే ఈ టీవీ ఛానల్ దూరదర్శన్ తప్ప ఎక్స్ట్రా ఛానల్స్ ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు మొట్టమొదటిసారి ఒక ఛానల్లో గ్రహణం సమయంలో నన్ను కూర్చోబెట్టి, నేను రానయ్యా బాబు, కూర్చోబెట్టారు.
అవును. మిగతా ఛానెల్స్ వచ్చాయో
కూర్చోబెట్టి ఏం చేశారు, సమోసా అవన్నీ తీసుకొచ్చారు. మేమంతా తింటాం చూడండి, ఏమన్నా అవుతుందంటే, ఇప్పుడు మీరు చిన్న విషయం అమ్మా, తిన్న వెంటనే ఏమన్నా అవుతుందా?
ఆ! ఏమీ కాదు సార్. కొంత
ఏమి కాదు. ఇప్పుడు స్మోకర్స్ ఉన్నారు, రోజు సిగరెట్ తాగుతాడు, ఏమన్నా అవుతుందా వాడికి? ఎప్పుడు అవ్వాలో అప్పుడు అవుతుంది, ఎప్పుడు అవ్వాలో అప్పుడు అవుతుంది.
అవును.
అయినప్పుడు మీరు అయ్యో ఎందుకు చేసావురా అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు సైంటిఫికల్గా గ్రహణం సమయంలో lot of other reasons are being చెప్తున్నారు. సైన్స్ కూడా గ్రహణం సమయంలో what are the changes, electromagnetic fields ఏముంటుంది, ఎలా ఉంటుంది పరిస్థితి, వాతావరణంలో ఏ మార్పులు ఉంటాయి, వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు, ఇప్పుడు ఇంకా చేస్తున్నారు.
అవును.
So let us wait. శరీరం పైన మనది ఏంటి అంటే మా ప్రకృతితో అనుసంధానమైనటువంటి ఒక జీవితం మనది.
జీవితం అంతే. అవును.
అది గ్రహించాము కాబట్టే ఇప్పుడు ఈ సిఓ టూ కార్బన్ ఎమిషన్ వాళ్ళు విదేశీ వాళ్ళు మాట్లాడుతున్నారు చూడండి, మన వాళ్ళకి ముందు నుంచే తెలుసు.
అవును. అవును. అవును.
ఋషులు వాళ్ళు ప్రకృతితో అనుసంధానంగా మీరు జీవించాలి, ప్రకృతికి విపరీతంగా మనకు ఏ కార్యక్రమం చేయకూడదు అనేటటువంటి విధానంలో మనం జీవించాం కాబట్టి చాలా విషయాల్లో ప్రకృతితో సంబంధించినటువంటి అంశాలు మనం చెప్తున్నాం. గ్రహణం కూడా ప్రకృతితో సంబంధించిన విషయమే.
అవును.
సో గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు కొంచెం జాగ్రత్త పడాలని చెప్పాం.
అవును.
అది మూఢనమ్మకం, అది ఇది అన్నారు. ఎవరెవరు మూఢనమ్మకం అన్నారో వాళ్ళు చాలామంది ఈ వైపు వస్తున్నారు, ఇప్పుడు ఈ వైపు వస్తున్నారు. మీరు చూడండి ఎక్కడైనా బిగ్గెస్ట్ రేషనలిస్ట్ సైంటిస్ట్ వాళ్ళు మేము చేసిన ప్రయాణం అనేది సరి అయిన ప్రయాణం కాదు, ఈ రాజమార్గంలో ప్రయాణమే సరైన.
అవును. అవును. అవును.
త్యాగరాజ స్వామి పాడాడు, చక్కని రాజమార్గం ఉండగా సందులో దూరనేలా అని పాడాడు. అది సందు తెలియదు, ఎక్కడపోతామో తెలియదు, అందుకోసం ఇటువైపు రావడమే మంచిది. ఇది ఏంటమ్మా, కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సనాతన ధర్మం.
అవును సార్.
ఇది వేద మార్గం. వేద మార్గం ఏమంటుంది, చిన్న విషయం అమ్మా, నా అప్సు మూత్ర పురీషం కుర్యాత్ వేదం చెప్తుంది.
నీళ్ళల్లో మీరు ఎప్పుడూ కూడా మీరు పాస్ పోయకూడదు అని చెప్తుంది వేదం చెప్తుంది.
హ్మ్.
నదికి ఉండేటటువంటి మనకి గౌరవం చెప్తుంది.
అవును.
నదీ స్నానానికి వెళ్ళినప్పుడు మీరు సోపు కూడా రాసుకోకూడదు అంటుంది. ఇక్కడ సోపు రాసుకొని నదిలో స్నానం చేయకూడదు. నదీ స్నానం చేసి వచ్చి మీరు ఇంట్లో సోపు రాసుకొని స్నానం చేసుకోవచ్చు. నదీ స్నానానికి ఈ కెమికల్స్ పూసుకొని స్నానం చేయకూడదని శాస్త్రం చెప్తుంది.
అవును.
అంటే ప్రకృతిని గౌరవించి, ప్రకృతిని గుర్తించి ఒక తల్లిలాగా మనం నదిని భావించినటువంటి వాళ్ళం ఎవరికైనా నచ్చకపోవచ్చు. న్యూజిలాండ్లో పోయిన ఏడాదికి ముందేడాది they have declared a river as a living being.
హ్మ్. అవును.
Supreme Court తీర్పు న్యూజిలాండ్లో. వాళ్ళు మా డెబ్బై సంవత్సరాల పోరాటం అన్నారు, కొంతమంది మూడు వందల సంవత్సరాల పోరాటం అన్నారు. నదిని ఒక జీవిగా గుర్తించి, లివింగ్ బీయింగ్గా గుర్తించి తీర్పిచ్చారు.
అవును.
మనం గుర్తించే తీర్పు కాదుగా, మనం ఆల్రెడీ ఫాలోయింగ్
అవును. కొన్ని వేల సంవత్సరాలు.
వేల సంవత్సరాలుగా
కానీ ఒకటి సరే, అక్కడ నదులన్నింటినీ మనం పొల్యూట్ చేసేసాం, మట్టిని చేసేస్తున్నాం.
చేస్తున్నాం. ఇప్పుడు భయంకరంగా పొల్యూట్ చేస్తాం, భయంకరంగా. ఇప్పుడు హుస్సేన్ సాగర్ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది?
అవును.
ఏ చెరువన్నా తీసుకోండి,
అవును.
ముందు ఎలా ఉండింది, యాభై ఏళ్ల ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది? అంటే మనం డెవలప్డ్ అనుకుంటున్నాం, కానీ డెవలప్మెంట్ అంటే ఏంటి? చెరువులో బిల్డింగ్ కట్టడం కాదు.
అవును.
ఇప్పుడు ఎన్నో ఇండ్లలో నీళ్ళు వచ్చినాయి వర్షాకాలంలో. ఎందుకు? లేఅవుట్ బ్రహ్మాండంగా వేశారు, బిల్డింగ్లు బాగా కట్టారు.
అవును.
ఎక్కడ కట్టారు? చెరువులో, నదీ ప్రవాహంలో. ఆ నది ఆనుకొని బిల్డింగ్ కట్టాం. నదీ ప్రవాహం ఇంతే ఉంటుంది చెప్పలేం కదా.
అవును సార్.
ఫుల్ ట్యాంక్ లెవెల్ అని ఒకటి ఉంటుంది, ఎఫ్టిఎల్ అంటారు దాన్ని.
అవును.
ఎఫ్టిఎల్ అంటే చాలా వరద వచ్చినప్పుడు ఎంతవరకు నిండుతుందో అంతవరకు.
అవును.
కానీ ఎఫ్టిఎల్ని ఏం చేస్తారు వాళ్ళు? ఆ ఇటుక రాయిని తీసి ముందుకు జరిపి ఇదే ఎఫ్టిఎల్ అని చెప్పి ఇంత ఎంక్రోచ్ చేసుకుంటారు. అలా జరుగుతుంది. సో వాళ్ళకి మన గురించి మాట్లాడే అధికారము లేదు,
అవును.
అర్హత కూడా లేదు.
అవును.
అందుకోసం వాళ్ళకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.